హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ బూడిద గుమ్మడికాయ కూర వేసుకొని తింటే ఎంతో బాగుంటుందండి. ఆరోగ్యానికి బూడిద గుమ్మడికాయ అనేది ఎంతో మేలు చేస్తుందండి. ఈ కూరని ఏ విధంగా చేసుకోవాలి అనేది నా వీడియోలో ఉంది, చూసేయండి. ముందుగా మనము బూడిద గుమ్మడికాయని మన ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళ చేత ఒక చిన్న ఘాటు పెట్టించుకోవాలండి. అలా ఘాటు పెట్టించుకోవాలి అని మా అమ్మ మా అత్తగారు చెప్తారండి. అయితే నాకైతే తెలీదు, నేను కూడా అలానే మా హస్బెండ్తో ఘాటు పెట్టించుకున్నానండి. ఈ బూడిద గుమ్మడికాయని మనము పరగడుపున తీసుకున్నట్లయితే ఎన్నో సమస్యల నుండి జ్యూస్ రూపంలో తీసుకున్నట్లయితే పరగడుపున సర్వరోగాలని నివారించే శక్తి దీనికి ఉందండి. దీంట్లో మనకి చర్మ సమస్యలు, మూత్రపిండ సమస్యలు, ఉదర సమస్యలు, కాలేయ సమస్యలు, అన్ని సమస్యలను కూడా దూరం చేసే శక్తి దీనికి ఉందండి. ఇంగ్లీష్లో వింటర్ మినాల్ అని, సంస్కృతంలో కూష్మాండ అని అంటారు. దీంట్లో తొంభై ఆరు శాతము నీరు ఉంటుందండి. మిగతా నాలుగు శాతము మనకి ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఆ నాలుగు శాతంలోనే ఉన్నాయండి. ఇది కడుపులో మంచి బ్యాక్టీరియాని ఉత్పత్తి చేస్తుంది. ప్లే ప్రే ప్రేగులను పేగులను క్లీన్ చేస్తుంది. రక్తంలో మనకి గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుందండి. దీనిలో ఉండేటువంటి ఫ్లవనాయిడ్స్ మనకి యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్గా పనిచేస్తాయండి. సో అన్ని ఉపయోగాలు ఉన్నటువంటి మనము దిష్టి తీయడానికే కాకుండా మనము దీన్ని జ్యూస్ రూపంలోను, వడియాల రూపంలో, కూరల రూపంలో కూడా వాడుకోవచ్చండి. అయితే కూరని చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము పైన ఉన్నటువంటి చెక్కును తీసేసుకోవాలి. చెక్కును తీసేసుకొని ఎంత సన్నగా ముక్కలు తీసుకోవాలో అంత సన్నగా మనము కట్ చేసుకోవాలి. మనము కూర కోసము సన్న సన్నగా ముక్కలు తరుక్కునేటప్పుడు మనకి మధ్యలో వచ్చేటువంటి ఈ గుమ్మడి విత్తనాల్ని మనము తీసేసేయాలి. వాటిని మనము వేసుకోకూడదు. అదేవిధంగా మనం కూర చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఆ ముక్కలకు సరిపడినటువంటి పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ కూరకి హాఫ్ గ్లాస్తో పెసరపప్పును ముందుగానే నానబెట్టుకున్నాను. ఒకవేళ ముక్కలు కనుక మనము ఎక్కువ తీసుకున్నట్లయితే ఇంకొంచెము పెసరపప్పుని మనము ఎక్కువగా నానబెట్టుకోవాలి. ముందుగా మనము పోపు వేసుకోవాలి. పోపు కోసము తగినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ పోపులో వేసుకోవాలి. అలానే ఒక ఎండు మిరపకాయ కూడా వేసుకో. ఇప్పుడు మనము దీనిలోకి కొంచెంగా ఇంగువ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ, అలానే మనము నానబెట్టి ఉంచుకున్నటువంటి పెసరపప్పు, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని అన్నీ కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. దీంట్లో నీళ్లు పోయకూడదు, ఎందుకంటే గుమ్మడికాయలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సన్నని మంట మీద మనము ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, నేను ఎటువంటి వాటరు పోయలేదు, కానీ మనకి బీరకాయ కూరలో లాగానే దాంట్లో నుంచి ఉడికే కొద్దీ వాటర్ అనేది బయటకు వస్తుందండి. అందుకని మనము వాటర్ ఏం పోయకుండా చేసుకోవాలి. చూడండి, కూర మగ్గిపోయిందండి. మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఈ కూరని చేసుకోవాలండి. చూసారా, అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. కూ మనం తీసుకున్నటువంటి గుమ్మడికాయ అనేది ముదురుదైతే కొంచెం వాటర్ బాగా వస్తుందండి. లేత గుమ్మడికాయ కనుక అయినట్లయితే వాటర్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. అలాంటప్పుడు మనము పూర్తి సిమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే కూర బాగా వస్తుంది. లేదంటే కొంచెంగా నీళ్లు చిలకరించుకున్నట్లయితే బాగా కూర ముక్కలు ఉడుకుతాయి. ఆ విషయం మటుకు గుర్తుపెట్టుకోండి. చివరిలో మన దగ్గర ఉన్నట్లయితే కొబ్బరి వేసినట్లయితే ఇంకా బాగుంటుంది కూర. ఈ కొబ్బరి అనేది ఆప్షన్ అండి. ఉంటానండి. Thanks for watching. చెప్పడం మర్చిపోయానండి, బూడిద గుమ్మడికాయ కూరని జ్వరం వచ్చిన వాళ్ళు, ఆస్తమా, బ్రాంకైటిస్ ఉన్నవాళ్ళు తినకూడదండి. ఎందుకంటే ఇది చలవ చేసేటువంటి గుణం ఉన్నందువలన ఆస్తమా వ్యాధి ఉన్న వాళ్ళకి కొంచెం జలుబు చేస్తుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి ఇంకాస్త నెమ్ము చేసినట్లు అవుతుందండి. సో వాళ్ళు కాకుండా అందరూ తీసుకోవచ్చు.